Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. సర్వశక్తుడైన దేవుడు గత వారమంతా మనల్ని కాచి కాపాడారు. నిన్న చక్కగా ఆరాధనలో ఉండడానికి మరొక నూతన దినాన్ని మనకిచ్చినందుకు ఆయన నామానికే స్తుతి కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో నుండి మనతో మాట్లాడుతూ ఉన్నారు. నేను మీకు సమాధానం ఇచ్చుచున్నాను, నా సమాధానమును మీకు ఇచ్చుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు ఇయ్యను. దేవుని యొక్క సమాధానాన్ని ఆయన మనకిస్తూ ఉన్నారు. లోకమిచ్చే సమాధానాన్ని మనకివ్వట్లేదు. లోకమిచ్చే సమాధానం వేరు, దేవుడిచ్చే సమాధానం వేరు. యేసయ్య సమాధానము అది ఎన్నటెన్నటికీ మనకి నిత్యమైన సమాధానంగా ఉంటూ ఉంది. లోకమిచ్చే సమాధానం కొద్ది కాలమే. ఈ లోక ప్రేమలన్నీ కొద్ది కాలమే, ఈ లోక సంతోషాలన్నీ కొద్ది కాలమే. సో కాబట్టి ఈ లోకంలో ఉండే సమాధానం కాదు, కానీ యేసయ్య యొక్క సమాధానాన్ని మనకిస్తూ ఉన్నారు. అది నిత్యమైనది. ఆయన సమాధానం మన మనస్సును కలవరాల నుండి, మనకుండే ఆందోళన నుండి, మనకుండే కలవరాల నుండి, అన్నిటి నుండి కూడా విడుదలిస్తూ ఉంది. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనసు ఎంతో ఆందోళన పడుతూ ఉంటుంది, చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ టైంలో మనం బైబిల్ చదువుకుని, ప్రార్థన చేసుకుని, ఒక ఏదైనా ఒక పాట, యేసయ్య పాటలు మనం పాడుకుంటూ ఉన్నాం అనుకోండి, మనసు ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. లోపల ఎంత కలవరాలు ఉన్నప్పటికీ, ఎంత ఆందోళన ఉన్నప్పటికీ అవన్నీ అలాగ పోతూ ఉంటాయి. దేవుని యొక్క సమాధానం మీలోనికి దిగి వస్తూ ఉంది. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూమి మీద ఉన్న దినాలలో ఆయన సముద్రం మీద ప్రయాణం చేస్తూ వెళుతూ ఉన్నప్పుడు చాలా భయంకరమైన తుఫాన్ ఎదురైంది. ఈ యొక్క బోటు ఆ అలల చేత కొట్టబడుతూ ఉంది, అలలు చేత పైకెత్తబడి కింద పడుతూ ఉంది. సో చాలా భయంకరంగా ఉంది సముద్రం యొక్క పరిస్థితి. ఆ టైంలో యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, నిశ్శబ్దంగా ఉండు అన్నాడు సముద్రాన్ని. సముద్రంతో ఆయన మాట్లాడాడు. నువ్వు ఊరకుండు, నిశ్శబ్దంగా ఉండన్న మాటను ఆయన పలికినప్పుడు ఆశ్చర్యమైన రీతిలో అక్కడ అద్భుతమైన కార్యాన్ని జరగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కార్యాలు ఎంత చక్కనివి కదా. యేసుక్రీస్తు ప్రభు వారికి సమస్తము కూడా లోబడుతూ ఉన్నాయి. సముద్రం లోబడుతూ ఉంటుంది, సృష్టి అంతా కూడా లోబడుతూ ఉంటుంది, జంతువులు లోబడుతూ ఉంటాయి. సో ఇలాగా ప్రతి ఒక్కటి కూడా యేసుక్రీస్తుకి లోబడుతూ ఉంటాయి. ఎందుకు అంటే ఆయన సృష్టికర్త కాబట్టి ఆయనకు అన్నీ కూడా లోబడుతూ ఉంటాయి. సో ప్రభువు చెప్పిన మాట నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. సో యేసయ్య ఇచ్చిన శాంతి, యేసయ్య ఇచ్చే సమాధానము ఎంత గొప్పది అంటే, మనకు ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క బోట్లో వెళుతూ ఉన్నప్పుడు నువ్వు నిశ్శబ్దమై ఊరకుండుము అని చెప్పినప్పుడు వెంటనే ఎంత పై పైకి వెళుతున్నా ఆ కెరటాలన్నీ కూడా అవి నిమ్మళమైపోయినాయి. ఏమాత్రము అలల లేకుండా నిమ్మళమైపోయింది అనమాట, నిశ్శబ్దమైపోయింది అనమాట. సో అదేవిధంగా మీ జీవితాల్లో కూడా ఎటువంటి తుఫానులు మీకు ఎదురవుతూ ఉన్నప్పటికీ, ఎలాంటి కలవరాలు మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నప్పటికీ సర్వశక్తుడైన దేవుడు మీకున్నాడు కదా, ఎందుకంత కలవరాలతో నలిగిపోవాలి మనం? యేసు ఆయన ఒక్క మాట పలికితే చాలు మనకు సమాధానం కలుగుతుంది. అంత భయంకరమైన ఆ సముద్రము, అంత భయంకరమైన అలజడుల్లో ఉన్నప్పుడు, సో భయంకరమైన తుఫాను మన జీవితాల్లోనికి ఎదురవుతూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు ఏ విధంగా అయితే సముద్రంతో మాట్లాడారో, సముద్రము నిమ్మళమైందో, మన జీవితాలతో కూడా మనం మాట్లాడవచ్చు. నువ్వేమాత్రం కలవరపడడానికి వీల్లేదు, నా హృదయమా నువ్వు నెమ్మదిగా ఉండు అని మనం ఒక్క మాట పలికితే దేవుడు మనకిచ్చాడు ఆ పవరు, ఆ శక్తి, ఆ సమాజ్యత దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఆయన మాట్లాడినట్టుగా మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఆ మన కలవరాలన్నీ కూడా నిశ్శబ్దమైపోతూ ఉంటాయి. మీ జీవితంలో మీకు ఎదురవుతున్న ప్రతి కలవరము నుండి కూడా మీకు విడుదల కలుగుతూ ఉంది, నెమ్మది కలుగుతూ ఉంది. మీ జీవితంలో మీకు ఎదురవుతున్న ప్రతి ప్రతి తుఫాను నుండి కూడా మీకు విడుదల కలుగుతూ ఉంది. శాంతి, శాంతి, నా శాంతినే నేను మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పారు, నా సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పారు యేసయ్య. సో ఈ రోజున సూటిగా మీతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా యేసు యొక్క శాంతి మీ హృదయములకు మీ మనసులకు కావలియుండును గాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో ఎవరు ఏ కలవరాల్లో ఉన్నప్పటికీ మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మీరు ఇచ్చే శాంతి అది నిత్యమైనది ప్రభువ. లోకమిచ్చే శాంతి అది కొద్ది కాలమే, తాత్కాలికమైనది. మీరిచ్చేది శాశ్వతమైన నిత్యమైన సమాధానాన్ని, శాంతిని మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తుఫానుని అణిచిన దేవుడు వీరి జీవితంలో ఎలాంటి తుఫాన్లు చెలరేగుతూ బీభత్సంగా భయంకరంగా వీరిని బాధ పెడుతూ ఉన్నాయో నజరేయుడైన యేసు నామములో ప్రతి తుఫానా, ప్రతి కలవరమా మీరు ఆగిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. నజని యేసు నామములో ఈ బిడలో నుంచి మిమ్మల్ని బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. దేవుని యొక్క సమాధానము శాంతిని నేను మీ వీరి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. యేసు నామములో నేను ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. మీరు కృప చూపి కార్యాలు జరిగించినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.